Divine Sign, దైవ సంకేతం, బుధవారం, సెప్టెంబర్ 10, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 20:19. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. ఈనాటి దైవాంశము కొండెగాడు. సామెతలు 11:13. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును. మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును. అదేవిధంగా కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి కడుపులోనికి దిగిపోవును. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము అని కీర్తనలు 34:13 తెలుపుతుంది. ఎఫెసీ 4:29 ప్రకారము వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి. తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి అని యాకోబు 4:11లో వ్రాయబడి ఉంది. రోమా 1:30 నుండి 32 వరకు కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డ వాటిని కల్పించువారును, తల్లిదండ్రుల కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులు ఐరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు అని వ్రాయబడి ఉంది.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన 141:9. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. దేవుడు మనల దీవించి కొండెగాడు వలె ఉండకుండా మన నోటికి కావలి ఉంచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము కొండెగాండ్రమై ఉండకుండా మా నోటికి కావలి ఉంచుము, మా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.